మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఖచ్చితంగా కూడా మహాశివరాత్రి అంటేనే మహా అద్భుతం. మరి ఈ మహాశివరాత్రి రోజు మన ఆధ్వర్యంలో ముఖ్యంగా మేషరాశి వారు, అదేవిధంగా సింహరాశి వారు, అదేవిధంగా కన్యారాశి వారు, అదేవిధంగా ధనస్సు రాశి వారు అండ్ కుంభము, మీనం ఈ రాశుల వారి కోసమై ప్రత్యేకించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. మహామృత్యుంజయ హోమము, అదేవిధంగా ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని విశేషంగా అభిషేకము కూడా కలదు. మనకు ఎంతో అద్భుతమైనటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి స్థితిలో నిర్వహించేటువంటి ఈ యొక్క హోమంలో తప్పకుండా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.
కాళేశ్వరం, కాళేశ్వరం,
స్థితిలో మహాశివరాత్రికి సంబంధించి విశేషమైనటువంటి ఈ రాశుల వారికి, ఎందుకంటే సప్తమ శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అనేటువంటిది ఎంటర్ అయ్యి ఇప్పటికే కొన్ని ఇబ్బందులకు గురి కాబోతూ ఉన్నారు. తప్పకుండా ఈ రాశుల వారు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ కర్కాటక రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి ఎంతో నలిగిపోయి ఉన్నారు వీరు. సో ఇందులో మకర రాశి వారికి గురుబలం అనేటువంటిది తక్కువ అవుతుంది ఈ యొక్క మాసంలో, ఈ యొక్క సంవత్సరంలో. ఈ గురుబలము తక్కువ అయ్యే సందర్భాలలో పనులు దగ్గర దాకా వచ్చి పోవడాలు, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండడాలు, ఇలాంటివి కొన్ని ఎదురయ్యేటువంటి ప్రమాదాలు ఉన్నవి. తప్పకుండా గురువుకు సంబంధించినటువంటి పారాయణం చేసుకోండి. అదేవిధంగా ఈ మహాశివరాత్రి రోజు చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేటువంటి వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తప్పకుండా కూడా స్క్రీన్పై కనబడేటువంటి నెంబర్లపై అప్రోచ్ కండి. తప్పకుండా మేము తీసుకువెళ్తాం. ఇక్కడి నుండి తీసుకువెళ్ళి
కాళేశ్వరం,
విశేషంగా హోమాది కార్యక్రమాలు చేయించి, అదేవిధంగా అక్కడ అద్భుతంగా మహాసంకల్పం చేయించి చక్కగా మీకు స్నానాది కార్యక్రమాలు కూడా, ఎందుకంటే అక్కడ అద్భుతమైనటువంటి గోదావరి మనకు ఉంటుంది, గంగా, అక్కడ స్నానాది కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చును. విశేషమైనటువంటి ప్లేస్ అక్కడ పుష్కరాలు కూడా జరుగుతూ ఉంటది. మనకు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విశేషంగా పుష్కరాలు కూడా మనకు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మరి ఈ ప్లేస్లో అద్భుతమైనటువంటి ఒక పవర్ అనేటువంటి జనరేట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇదే రోజు ఈ ఇరవై ఆరవ తారీఖు Maha Shivaratri రోజు పితృదోషాలకు సంబంధించినటువంటి నారాయణ నాగ్బలి కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంది అక్కడ. ఈ నారాయణ నాగ్బలిలో మీ గోత్రనామాలకై కావచ్చును, లేదా పాల్గొనేటువంటి వారైనా కూడా తప్పకుండా ఈ సువర్ణ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మన ఆధ్వర్యంలో కేవలం మన ఛానల్లోనే చెప్పడం జరుగుతుంది, ఇప్పటివరకు ఇక్కడ చెప్పలేదు. కనుక తప్పకుండా ఈ Maha Shivaratri రోజు అద్భుతమైనటువంటి ఈ వేడుకను కావచ్చును, ఆ యొక్క ఈశ్వరునికి సంబంధించినటువంటి ఆ లింగోద్భవ సమయంలో కూడా మనం అక్కడ ఉంటాం. సో ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలన్నీ కూడా వారికి వాట్సాప్ రూపకంగా నేను తెలియ తెలియపరుస్తాను. కనుక తప్పకుండా ఎవరైతే Maha Shivaratri రోజు ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొనాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా విశేషంగా కాల్ చేయండి. మరొక విషయము, ఎలాంటి సమస్యకైనా కూడా ఇప్పటి వరకు చాలామంది కూడా మన కాల్స్ కానీ లైవ్ అపాయింట్మెంట్స్ కానీ తీసుకొని కలుస్తూ ఉన్నారు. సో అందరికీ కూడా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది కళ్ళకు కట్టినట్టుగా కూడా వారికి మనం చెప్పడం జరుగుతున్నది. సో వందకు వంద పర్సెంట్ అక్యురేట్గా జాతకము అనేటువంటిది మన దగ్గర అమ్మవారి యొక్క అనుగ్రహంతో చెప్పడం జరుగుతుంది. కనుక ఇట్టి విషయాన్ని గమనించుకొని మీరు ఈ Maha Shivaratri రోజు ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరు అని మనసు పూర్తిగా వేడుకుంటూ మహాదేవ శ్రీమాత్రే నమః.